ఆవులకు కానీ, ఎద్దులకు కానీ, కుక్కలకు కానీ, కోతులకు కానీ, ఏవైనా మూగజీవాలకు బెల్లంతో తయారు చేయబడినటువంటి పదార్థాలు శనివారం ఆహారంగా తినిపిస్తే అపజయాలు తగ్గిపోతాయి, విజయాలు అనేటటువంటివి పెరుగుతాయి, జీవితంలో మంచి పురోభివృద్ధిని సాధించవచ్చు. అలాగే శనివారం పూట అరటి చెట్టు మొదట్లో పంచదార కలిపినటువంటి పాలు పోయటం ద్వారా రావలసినటువంటి ధనం అనేది సకాలంలో చేతికొస్తుంది. జాతక దోషాల తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. అలాగే శనివారం రోజు కాళికా అమ్మవారి ఆలయానికి వెళ్ళి నిమ్మకాయల దండ సమర్పించటం ద్వారా నరపీడ, దృష్టి దోషము, శత్రుబాధలు వీటన్నిటి నుంచి సులభంగా బయటపడవచ్చు. కాబట్టి శనివారం ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించడం ద్వారా ధనపరంగా మంచి సత్ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే సూర్యోదయానికి పూర్వమే శనివారం పూట రావి చెట్టు దగ్గరకు వెళ్ళి రా